అందరు బీలా బీలా ఏం పేరమ్మా?
ఉమ్.
కనెక్ట్ వాళ్ళకి
కనికర్.
వీళ్ళ కనికర్
ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిన మనం.
ఆ.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
వాళ్ళు కూడా ఎక్స్టెన్షన్, వాళ్ళకే ఇచ్చింది ఎక్స్టెన్షన్.
ఓకేనా?
ఓటు నేను కొట్టేద్దామా?
బీలా కని
వాళ్ళు ఎవరో మనకు తెలియదు సార్.
ఫస్ట్ అడ్రస్ చేసి
ఫస్ట్ ఇచ్చింది బ్యూలా వీళ్ళకి కనికర్ వాళ్ళకి.
చెప్పండి, చెప్పినా కదా వాళ్ళకు.
వీళ్ళు చూడాలంటే మీరు వచ్చి చూస్తారు రావడానికి.
ఒకసారి మీరు అట్లా చూసి వస్తారంటే మంచిదే. ఒకసారి చూసి.
కాంపౌండ్లో ఉన్నటువంటి సిఎస్ఐ బాయ్స్ హాస్టల్ పూర్వం దాదాపు నలభై సంవత్సరాల క్రితం అది బాయ్స్ హాస్టల్ ఆపివేయబడింది. ఆ తర్వాత టెనెంట్ బాడెక్కు బ్యూలా
కనికరం
కనికర్ అనే వ్యక్తికి ఇచ్చి ఉన్నాము. వాళ్ళ స్కూల్ కొరకై, ఏం స్కూల్ అది, న్యూ మోడల్ స్కూల్కు రెంట్కి ఇచ్చి ఉన్నాం.
ఏమరా.
వాళ్ళు కొన్ని సంవత్సరాలు నడుపుకున్న తర్వాత స్కూల్ ఆపేసి మొత్తం ఆ కాంపౌండ్ అంతా, ఆ స్కూల్ కాంపౌండ్ తిరిగి రాయలసీమ డయాసిస్ అధికారులకు బిషప్ తండ్రి గారికి అప్పచెప్పి ఉన్నారు. ఆ తర్వాత మేము ఎవరికి కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత మరి షర్మిల అనే సహోదరి ఇప్పుడు స్కూల్ నడిపిస్తున్నటువంటి కరస్పాండెంట్ గారు వారితో మాట్లాడుకొని వచ్చి సబ్లీజ్కు మాకు తెలియకుండా మాట్లాడుకొని వచ్చి తిరిగి మమ్మల్ని ఒక సంవత్సరం పిల్లల భవిష్యత్తు కొరకై రెంట్కు ఎక్స్టెండ్ చేయమంటే ఒక సంవత్సరం పాటు ఇవ్వడం జరిగింది. అప్పుడే తిరిగి ఒప్పందం మేరకు రాయించుకున్నాం మేము. సంవత్సరం అయిన తర్వాత నువ్వు వదిలిపెట్టాల్సిందే, ఎందుకంటే రూములు వంద సంవత్సరాల క్రితం ఉండేటవి, కూలిపోతే శిథిలావస్థకి వెళ్ళిపోయినాయి. పిల్లలకి ఏమన్నా అయితే మాకు చెడ్డ పేరు వస్తుంది అనే ఉద్దేశం చేత వారితో ఒప్పందం రాయించుకొని ఒక్క సంవత్సరం కొరకై లీజుకి ఇచ్చి ఉన్నాం. వాళ్ళు బంగపోతా బతిమలాడుతా ఉంటే స్కూల్ అయిపోయిన తర్వాత, అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత వాళ్ళు అప్పగించారు. వాళ్ళ రికార్డ్స్ ఏమైనా ఉంటే ఆఫీస్ రూమ్లో ఉన్నాయి. ఆఫీస్ రూమ్లో ఎవరు తగలే, అది అట్లే ఉంది. మిగతా రూములు శిథిలావస్థ రూములను పడగొట్టడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని బిషప్ గారి మీద, కుమారుని మీద ఆరోపణలు చేసి వాళ్ళు పడగొట్టారని బోర్డు ప్రాపర్టీ బోర్డులో డిసైడ్ చేశాం, శిథిలావస్థలో ఉందని పడగొట్టాలని. ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో రెజల్యూషన్ చేశాం, ఈ సంవత్సరం తప్పకుండా దాన్ని పడగొట్టాలి, శిథిలావస్థలో ఉంది, పడిపోతే పిల్లల భవిష్యత్తుకు, పిల్లల ప్రాణాలకు హాని జరుగుతుందని. కాబట్టి ప్రాపర్టీ బోర్డు ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ బోర్డులో మీటింగ్లో డిసైడ్ చేసిన తర్వాత పడగొట్టడం జరిగింది. కానీ అదేదో బిషప్ తండ్రి గారి మీద, కొడుకు మీద నిపాలేసి తర్వాత ఎఫ్ఐఆర్ బుక్ చేసి మేము ఖండిస్తూ ఉన్నాం. డయాసిస్ ఆఫీస్ బేరర్స్గా తీసుకున్న తీర్మానం మేరకు, బోర్డు తీర్మానం మేరకు ఆ స్కూలు శిథిలావస్థలో ఉన్నటువంటి రూములు పడగొట్టడం జరిగింది. ఇంతకు తప్ప వేరే ఉద్దేశం లేదని అనవసరంగా అధికారంలో ఉన్న వారి మీద నిందలు నిందలు వేసి వారి యొక్క డిగ్నిటీకి భంగం కలగకుండా చేయాలని మనవి చేస్తూ, ఇది వాస్తవాలు, దీన్ని మేము మీకు సమర్పిస్తూ ఉన్నాం. అందరికీ తెలియజేయండి, సమాజానికి తెలియజేయండి, అన్ని న్యూస్లో అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. As a vice president Rayalaseema diocese.
పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు రాయలసీమ అధ్యక్ష మండలములో జరుగుతున్న అవాస్తవాలను మీ ముందర ఉంచడానికి మేము ఒక ప్రకటన చేసినప్పుడు మీరందరూ విచ్చేసినందుకు నిజ నిజాలను మీ ద్వారా రాయలసీమ అధ్యక్ష మండలములోని యావత్ మంది విశ్వాసులకు, క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు తెలియపరచడానికి మీరందరూ మాకు సహకరించి విచ్చేసినందుకు మొదట మీ అందరికీ అధ్యక్ష మండలపు సెక్రటరీ తరపున ప్రత్యేకమైనటువంటి గౌరవ సూచకమైన వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. నేడు ప్రస్తుతము మా రాయలసీమ అధ్యక్ష మండలము మీద మోపబడుతున్న అభియోగాలను, నిందలను, అవాస్తవాలను మేము ఈ దినమున ముక్త కంఠముతో ఆఫీస్ బేరర్గా, యాజ్ ఎ రాయలసీమ డయాసిస్ సెక్రటరీగా పవర్ ఆఫ్ అటార్నీ కలిగినటువంటి అధ్యక్ష మండలపు secretary mister K Mary Kumar treasurer గారు మరియు రాయలసీమ అధ్యక్ష మండలములోని అశేష ప్రజానీకము చేత ఎన్నుకోబడిన అధ్యక్ష మండలపు office bearers vice president Reverend U Solomon Babu గారు, అదేవిధంగా Reverend P S Vinay Kumar assistant secretary, సెక్రటరీగా రెవరెండ్ సి సాల్మోన్, మేమందరము కలిసి ఈ యొక్క మా యొక్క బాయ్స్ హాస్టల్ గదులు నేను కూడా చిన్నప్పటి నుంచి అక్కడే చదువుకున్న వాడిని, అక్కడే పెరిగినటువంటి వాడిని. నేనే యాభై సంవత్సరముల పైబడిన వయస్సుతో ఉన్నప్పుడు ఆ గదులు ఇక ఎన్ని సంవత్సరముల ఆ కట్టబడి ఉంటాయో అనగా మాకున్న ఆధారాల ప్రకారముగా వంద సంవత్సరముల పైబడిన పాత గదులు మా యొక్క ప్రాపర్టీలో ఉన్నటువంటి సిఎస్ఐ బాయ్స్ హాస్టల్ గదులు. అందుకే మేము మా యొక్క సెంట్రల్ బోర్డ్ అనగా ఎగ్జిక్యూటివ్ బోర్డు నందు ఎక్కడెక్కడైతే ఈ విధంగా పాతబడిన బిల్డింగులు ఉన్నాయో ఇవి ఒక ఇన్స్టిట్యూట్లకు నడిపించబడితే అక్కడ కూర్చున్న విద్యార్థిని విద్యార్థుల మీద ఏదైనా వర్షము చేత బాగా తడవబడి అవి ఉన్నట్టుండి పడిపోతే ఆ పడిపోయినప్పుడు కలిగినటువంటి ఇబ్బందులను దృష్ట్యా పిల్లలకు ఇబ్బందులు కలగకూడదు అన్నటువంటి విధానములోనే మేము పాతబడినటువంటి బిల్డింగులను డెమాలిష్ చేయడానికి దానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ బోర్డు నందు రెజల్యూషన్ చేయడము జరిగినది. ఇది రాయలసీమ అధ్యక్ష మండలములోని గురువులకు, ఆయా బోర్డ్స్ మెంబర్స్కు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు అది డెమాలిషన్ జరిగింది అనడానికి ఇది ఒక రాత్రిపూట పుట్టుకొని వచ్చినటువంటి విషయము కాదు. ఇది ఎన్నో నెలల క్రితమే ఎగ్జిక్యూటివ్ బోర్డు నందు రిజల్యూషన్ చేయబడినటువంటి ఒక విధానము. అంతే తప్ప ఇది బిషప్ గారు కానీ బిషప్ కుమారుడు కానీ రాత్రి రాత్రికి తీసుకున్నటువంటి నిర్ణయము అస్సలు కానే కాదు. ఇది మేము ఎప్పుడో అనాది కాలము నుంచి అనగా పాతబడిన బిల్డింగ్స్ వలన ప్రజలకు వారు నమ్మి పంపిస్తూ ఉన్న బిడ్డలకు, పిల్లలకు, మరి ప్రత్యేకించి చిన్న బిడ్డలకు జరగరానిది ఏదైనా జరిగితే ఒక మేనేజ్మెంట్గా అధ్యక్ష మండలానికి ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. మేనేజ్మెంట్ అన్నటువంటిది జవాబుదారీతనముగా ఉండాలి. అందుకే చదువుతో చదువుకుంటున్నటువంటి బిడ్డలకు సౌకర్యము కలిగించడము కోసమే ఈనాడు మా అధ్యక్ష మండలపు పర్మిషన్ కూడా తీసుకోకుండా ఉన్నటువంటి నేటి యాజమాన్యము పట్ల మేము వారికి రెంట్ కూడా వారితో మేము కట్టించుకోలేదు, రెంట్ కూడా కట్టించుకోలేదు. ఎందుకంటే అవి పాతబడిన బిల్డింగులలో మీరు ఉన్నారు, అది ఏ పొద్దుటికైనా కూలబడిపోతే మీరు రెంట్ కట్టినారన్న ఆ ఒక్క కారణము చేత మమ్ములను ముద్దాయిలుగా మీరు నిలబెట్ట నిలబెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి మీ రెంటు మాకు అవసరం లేదయ్యా, దయచేసి మీరు ఖాళీ చేసి మరొక చోట ఎక్కడైనా మీరు మా మీ పిల్లలకు సంబంధించిన ఒక మంచి బిల్డింగులో, నేటి ఆధునిక వసతులు కలిగిన బిల్డింగులో మీరు మీ స్కూల్ను రన్ చేసుకోండి. మాకు మీ యొక్క బాడుగ వద్దు, రెంటు వద్దు, అద్దె వద్దు, మీరు దయచేసి ఖాళీ చేయండి అని మేము వారికి మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి వారికి మేము తెలియపరచుకుంటూనే ఉన్నాం. కానీ వారు రావడము, సరే ఖాళీ చేస్తామని చెప్పడము, మళ్ళీ యథావిధిగా పోయి వారి పనులు వారు, వారి కాలక్రమములు వాళ్ళు, వారి స్కూలు వారు నడిపించుకుంటూనే ఉన్నారు. మరి మేము ఎన్ని సంవత్సరములని వారి కోసం వెయిట్ చేయాలి? ఒక పక్క బిల్డింగ్ చూస్తే దాని యొక్క ఫిజికల్ స్ట్రక్చర్ దెబ్బతినిపోతూ ఉంది. మరి వారు చూస్తే ముందుకేసుకొని అక్కడే ఆ పాతబడిన బిల్డింగులలోనే తమ పిల్లలకు చదువులు చెప్పించుకోవడానికి, ఫీజులు రాబట్టుకోవడానికి ఈ విధమైన ప్రయత్నములు చేయగలుగుతూనే ఉన్నారు. అందుకు ఇలాంటి పరిస్థితులలో వారికి ఎన్నోసార్లు మేము తెలియపరిచినప్పటికీ వారు మా యొక్క విన్నపాన్ని లేక మా యొక్క ఎగ్జిక్యూటివ్ బాడీలో మరి రెజల్యూషన్ చేసినటువంటి విషయాన్ని వారు ఖాతరు చేయకుండా వారు ఆ విధంగానే ముందుకు సాగడం వలన మేము గతములో రెజల్యూషన్ చేసిన ఎగ్జిక్యూటివ్ బోర్డు నందు ఆ యొక్క రెజల్యూషన్ ఆధారముగా ఈనాడు పాతబడిన ఆ యొక్క పాత బిల్డింగ్స్ను కూల్చివేయడము జరిగినది. తదుపరి దీనిని ఎవరికి ఏ విధమైన లీజ్ అగ్రిమెంట్ కానీ సేల్ కానీ ఏ విధమైనది చేయలేదని మీ పత్రికా విలేకరులు మరియు మీడియా ప్రతినిధుల పక్షమున మీకు మేము తెలియపరుచుకుంటూ ఉన్నాం. ఒకవేళ అలా చేసినట్లు మీరు గినక నిరూపణ చేయగలిగితే యాజ్ ఏ రాయలసీమ డయాసిస్ సెక్రటరీగా లేక ఆఫీస్ బేరర్స్గా మేము ఎటువంటి శిక్షకైనా, ఏ విధమైన శిక్షకైనా మేము తల వంచి దానిని స్వీకరించగలుగుతామే తప్ప మా తప్పును కప్పిపుచ్చుకొని మిమ్మలను వ్యక్తిగతంగా ఇబ్బంది పాలు చేయాలన్నది మా యొక్క ఉద్దేశము కానే కాదు. మీరు మా సాటి క్రైస్తవులు, మా చర్చిలో పెరిగినటువంటి వారు, మీ మీద మాకు కక్షపూరితమైన విధి విధానాలు ఉండవు. ఎంతసేపు ఉన్న ప్రేమపూర్వకమైన పరిస్థితులే మీ మీద మాకు ఉన్నాయి. కాబట్టి మూడు సంవత్సరములు అద్దె కట్టకపోయినా మిమ్ములను ఆ స్థలములో మేము ఉంచగలిగామంటే బిషప్ గారి యొక్క ప్రేమను మీరు జ్ఞాపకము చేసుకోనండి. వారు చూపించినటువంటి అమ్మ అపారమైనటువంటి ప్రేమను మీరు గనక నిజముగా గుర్తించగలిగి ఉంటే అధ్యక్ష మండలము మీద, బిషప్ గారి కుటుంబము మీద ఈ విధమైన నెపములు వేయడానికి మీకు మనసు వచ్చి ఉండేది కానే కాదు. ఈ విధంగా మీరు మళ్ళీ కేసులు పెట్టి భవిష్యత్తు ఉన్నటువంటి బిడ్డను, బిషప్ గారి కుమారుని మీరు ఈ విధమైన సిచ్యువేషన్లోకి లాగేటటువంటి వారు కానే కాదు. కాబట్టి మీరు దయచేసి ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. మీ రికార్డ్స్ పోయినాయి అన్నటువంటిది అవాస్తవము. రికార్డ్స్ యొక్క రూమును ఏ విధమైన డిమాండ్ చేయనే చేయలేదు. కావాలంటే మీరు పత్రికా విలేకరులు కానీ మీడియా ప్రతినిధులు కానీ వారు రికార్డ్స్ ఉన్నటువంటి రూమును ఎక్కడో అడిగి మీరే పోయి ఆ రూమును షూట్ చేయొచ్చు, మీరు చూపించవచ్చు. ఎందుకంటే దాన్ని డిమాలిష్ చేయలేదు అనడానికి, ఆ రూమును ఏమాత్రము తగలేదనడానికి ఒక నిదర్శనము. మొన్నటి దినమున నేను ట్రెజరర్ గారు పోయి అదంతా పరిశీలన చేశాం. నిన్నటి దినమున వైస్ ప్రెసిడెంట్, అసిస్టెంట్ సెక్రటరీ మరి మేమందరం పోయి దానిని చవి చూశాం, వాళ్ళతో మాట్లాడగలిగాం. అయ్యా, ఇప్పటికే మీరు మూడు సంవత్సరములు దానిని అనుభవించగలిగారు. ఇప్పటికైనా మీరు దానిని ఖాళీ చేసి వెళితే బిడ్డలకు ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఖాళీ చేయిస్తూ ఉన్నాం. మేము స్వలాభము కోసము కాదు. కాబట్టి డయాసిస్లో ఏది జరిగినా సర్టన్ ప్రాపర్టీ బోర్డు మాకు ఉంటుంది. ప్రాపర్టీకి సంబంధించిన విషయాలన్నీ ప్రాపర్టీ బోర్డులో మరి వాటన్నిటినీ ఒక విధానములోకి తెచ్చుకొని అత్యంత ప్రాధాన్యత కలిగిన సెంట్రల్ బోర్డు నందు, అనగా ఎగ్జిక్యూటివ్ బోర్డు నందు ఈ విధమైన తీర్మానములు చేసి ఈ తీర్మానములకు మేమందరము లోబడి వీటి ద్వారా మా కార్యకలాపములు అనగా అధ్యక్ష మండలాన్ని అభివృద్ధి వైపు నడిపించగలిగిన దర్శనము కలిగిన the right reverend doctor P Isaac Varaprasad తండ్రి గారి యొక్క ఆలోచనల మేరకు మేము వీటిని కొనసాగించడానికే ఉన్నాము తప్ప మిమ్మలను ఎవరిని కూడా ఉద్దేశపూర్వకంగా కానీ కక్షపూరితంగా కానీ అలా చేయడానికి ఎవరికి ఇష్టము లేదు. కాబట్టి చూపిస్తూ ఉన్న ప్రేమను, ఆప్యాయతను మీరు గుర్తెరగగలిగితే డయాసిస్ యొక్క సంక్షేమానికి పాటుపడాలన్న ఒక ఆలోచనకు మీరు రాగలిగితే అది ఎంతైనా మీరు సహకరించగలిగిన వారు అవుతారు. కాబట్టి ఈ విధానములో మీ అందరికీ మేము పత్రికామూలకంగా అధ్యక్ష మండలంలోని విషయాలన్నిటినీ తెలపరచుకోగలిగినాం. మీరు వాస్తవాలను ప్రజలకు అందించుటలో మీరంతా కడప పత్రికా ప్రతినిధులుగా, మీడియా ప్రతినిధులుగా ఉన్నందుకు, మేము పిలిచిన వెంటనే ప్రతిసారి వస్తూ మాకు సహకరిస్తూ ఉన్నందుకు ప్రత్యేక అభినందన తెలియపరుస్తూ, మరి ఈ మొదటి అగ్రిమెంటు అనగా మొట్టమొదట న్యూ మోడల్ స్కూల్ పేరు మీద వ్రాయబడినటువంటి అగ్రిమెంటు ఇది. తదుపరి వీళ్లకు మేము ఎటువంటి వ్రాతపూర్వకమైనటువంటి అగ్రిమెంట్స్ కానీ లేకపోతే మరొకటి కానీ వారికి మేము ఇవ్వనే ఇవ్వలేదు. అగ్రిమెంట్ ఇవ్వలేదు, ఎక్స్టెన్షన్ లెటర్ ఇవ్వలేదు. కేవలము పిల్లలను అడ్మిషన్లు అయినాయి, ఈ సంవత్సరము మాకు ఇబ్బంది కలుగుతుంది అని వారు విన్నవించుకున్న విన్నపాన్ని అంగీకరించి మూడు సంవత్సరములు ఓపిక పట్టగలిగి మేము వారికి అవకాశమును, అనగా మాకు ఇష్టము లేకపోయినా పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ఇవ్వడము జరిగింది తప్ప వారికి ఎటువంటి అధికార పత్రంతో కూడిన ఒప్పందము చేయలేదు.
మరి మీరు అర్ధరాత్రి ఎందుకు చేస్తారు? మామూలు పగులు చేసి చేస్తున్నారు. ఇప్పుడు మీదే ప్రాపర్టీ అయినప్పుడు మీరు అర్ధరాత్రి చేయాల్సిన
ఎస్, రైట్. అర్ధరాత్రి పూట ఎందుకు కొట్టవలసి వచ్చింది అన్నదానికి ప్రస్తుతము మాకు సెంట్రల్ చర్చి నందు అనేకమైన ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మాకు ఎలక్షన్ అన్నటువంటిది ఇప్పుడు ప్రస్తుతము జరుగుతూ ఉన్నది. రాయలసీమ అధ్యక్ష మండలపు కౌన్సిల్కు సంబంధించిన పాస్టేట్ కమిటీ ఎలక్షన్ అన్నటువంటిది జరుగుతూ ఉన్నది. ఇలాంటి ఎలక్షన్ సమయంలో ఈ విధమైనటువంటి కార్యక్రమములు అంతరాయముగా ఉంటాయి డే టైంలో. అందుకు వచ్చేటటువంటి ఓటర్స్ను బట్టి జరగబోతున్న ఎలక్షన్ కార్యక్రమములను దృష్టిలో ఉంచుకొని మేము అందుకనే తగు సెక్యూరిటీని కల్పించుకొని ఈ శాంతియుత వాతావరణంలో ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా రాత్రిపూట అయితే ఈ ఉదయం పూట జరిగే వివాహ కార్యక్రమములకు కానీ చర్చి ఎలక్షన్స్కు కానీ ఏ విధమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు అన్న ఉద్దేశంతోనే రాత్రిపూట ఆ విధమైన మరి డెమాలిషన్ చేయడము జరిగినది తప్ప రాత్రి రాత్రికి కొట్టి మీ నుంచి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలి, మీ యొక్క ఆస్తిపాస్తులకు అంతరాయం కలిగించాలన్న అటువంటి ఉద్దేశము ఏ కోశాన అధ్యక్ష మండలానికి లేనే లేదు.
రైట్, ధన్యవాదాలు. దాని thanks పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
చూపిస్తాం, శిథిలావస్థలో ఉన్నాయి రూమ్లు అవన్నీ.
రైట్, పదా వస్తే చూపిస్తాం మేము.
బాబు బాబు ఒక నిమిషం ఆగండి.